హలో అండి, welcome back to our channel The Home Maker. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ పప్పు అండి. పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, వాటితో పప్పు చేద్దాము. ఈ పెద్ద ఉసిరికాయలు పుల్లగా కొంచెం వగరుగా ఉంటాయి, అందుకని చింతపండు అవసరం లేదండి వీటితో పప్పు చేసేటప్పుడు. ఫస్ట్ మనం ఒక కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పు త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసి ఒక వన్ అవర్ వరకు నానపెట్టండి. తర్వాత ఈ కందిపప్పులో ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోండి, ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. కందిపప్పులో వన్ is to two రేషియోలో వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో నాలుగు పెద్ద ఉసిరికాయలు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసి కందిపప్పు మీద కుక్కర్లో పెట్టేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఉసిరికాయ మన హెల్త్కి చాలా మంచిదండి. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది అండ్ కందిపప్పులో ప్రోటీన్ ఉంటుంది కదా, ప్రోటీన్ ప్లస్ విటమిన్స్ ఈ రెసిపీ వెయిట్ లాస్లో కూడా చాలా యూజ్ అవుతుంది. కుక్కర్లో ప్రెషర్ అంతా పోయాక మనం ఈ ఉసిరికాయలు బయటికి తీసేద్దాము. ఈ బౌల్ బయటికి తీసేసి ఒక్కొక్క ఉసిరికాయ బయటికి సపరేట్ చేసేసి ఆ వాటర్ కూడా పక్కన ఉంచుకోండి, తర్వాత యూస్ చేసుకోవచ్చు వాటర్ కావాలంటే. ఇలా ఒక్కొక్క ఉసిరికాయ ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో విత్తనాలన్నీ సపరేట్ చేసేసి దీన్ని కొంచెం స్మాష్ చేసుకోండి. లేకపోతే కొంచెం కోర్సుగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు, మరీ పేస్ట్లా చేయకుండా. ఇవి ఉసిరికాయలో వాటర్ అండి. ఇవి తర్వాత పప్పులోకి యూస్ చేసుకోవచ్చు. ఇవి ఉసిరికాయలో విత్తనాలు ఇలా తీసేసి సపరేట్ చేసేసి మనం ఉసిరికాయ ముక్కల్ని కొంచెం స్మాష్ చేసేసుకుందాము. ఈ ఉసిరికాయ ముక్కలు ఇలా ముక్కలు ముక్కలుగానే స్మాష్ చేసుకోవాలి, మరీ మెత్తగా స్మాష్ అయిపోతే అది టేస్ట్ మనకి అర్థం కాదు. సో ముక్ ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగానే స్మాష్ చేసుకోండి, మరీ పేస్ట్లా చేయొద్దు. ఈ ఉసిరికాయ ముక్కల్ని మనం ఇప్పుడు పప్పులో కలిపేసుకుందాము. ఈ ఉసిరికాయలు కుక్కర్లో పెట్టేటప్పుడు డైరెక్ట్గా పప్పులో పెట్టేయకూడదండి, ఇలా బౌల్లోనే తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో విత్తనాలు ఉంటాయి కదా, అవి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక మనం ఇందాక ఉసిరికాయలో వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా పప్పులో పోసేసుకొని బాగా మిక్స్ చేయాలి.
ఉప్పు, కారం, వాటరు పప్పులో బాగా మిక్స్ అయ్యే వరకు పప్పు గుత్తితో కానీ గెంటెతో కానీ బాగా తిప్పేసేయండి. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. దీంట్లో ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ తాలింపుని మనం పప్పులోకి షిఫ్ట్ చేసేద్దాము. తాలింపు వేసాక పప్పు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలండి. పప్పు ఇలాగా వాటర్ ఆయిల్ పైకి తేలే వరకు ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు ఉప్పు, కారం టేస్ట్ చూసుకొని ఏమైనా సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. చూడండి, పప్పు చాలా బాగా వచ్చింది, టెక్స్చర్ కలర్ అంతా చాలా బాగా వచ్చింది. ఇంకా టూ మినిట్స్లో దించిపోతున్నాం అనంగా అప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అంతే అండి, టేస్టీ టేస్టీ ఉసిరికాయ పప్పు రెడీ అయిపోయింది. మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుందండి. అన్నం ఎంత తింటామో కర్రీ కూడా అంతే తినాలి. చపాతీలోకి, రోటీ, పుల్కా, జొన్న రొట్టె, సజ్జ రొట్టె వాటిల్లో కూడా ఈ పప్పు చాలా బాగుంటుందండి. నేను లంచ్ టైంలో రైస్కి రైస్లోకి చేశాను. ఈ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.